IPL two thousand twenty ఫైవ్లో ధోనీ రిటైర్మెంట్ పై సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతోంది. దీనిపై ధోనీ క్లారిటీ ఇచ్చాడు. తను రిటైర్ అవుతాడా లేదా అనేది ఓ ఇంటర్వ్యూలో ఓపెన్ అయ్యాడు. Indian Premier League two thousand twenty ఫైవ్లో ఢిల్లీ క్యాపిటల్స్ చేతిలో చెన్నై సూపర్ కింగ్స్ ఓడిపోయాక మహేంద్ర సింగ్ ధోనీ రిటైర్మెంట్ పై చాలా మంది మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదే టాపిక్. ఇది వరకు కూడా ధోనీ అన్ని ఫార్మాట్ల క్రికెట్ నుంచి తప్పుకుంటాడని అన్నారు. కానీ ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తన ఆట సరిగ్గా లేకపోవడంతో మళ్ళీ ఈ వార్త వైరల్ అవుతోంది. చాలా రిపోర్ట్స్ ప్రకారం ఇండియన్ ప్రీమియర్ లీగ్ పద్దెనిమిదవ సీజన్ ధోనికి చివరిది. అయితే ధోనీనే స్వయంగా ఓ ఇంటర్వ్యూలో రిటైర్మెంట్ పై చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. రాజు షమనితో ఇంటర్వ్యూలో ధోని మాట్లాడుతూ తాను ఇంకా ఆటకి సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోనని అన్నాడు. IPL two thousand twenty five అయిపోయాక కూడా రిటైర్మెంట్ గురించి తొందరపడను అని చెప్పాడు. నేను ఏడాదికి ఒకసారి ఐపీఎల్ ఆడుతున్నాను. నా వయసు నలభై మూడేళ్లు. ఈ ఐపీఎల్ సీజన్ అయ్యేసరికి నా వయసు నలభై నాలుగు అవుతుంది. ఇంకా పది నెలలుంది. అప్పుడు ఇంకో సీజన్ ఆడాలా వద్దా అని ఆలోచిస్తా. ఆడటానికి బాడీ సహకరిస్తుందా లేదా అనేది చూడాలి అని ధోని చెప్పాడు. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో Dhoni batting అంతగా పని చేయలేదు. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో Dhoni batting చూడాలని CSK ఫ్యాన్స్ అనుకుంటున్నారు. కానీ ఇప్పటి వరకు ఆడిన నాలుగు మ్యాచ్లలో అతని బ్యాట్ నుంచి పెద్దగా పరుగులొచ్చింది లేదు. ఒక మ్యాచ్లో అయితే ధోని తొమ్మిదవ నెంబర్లో బ్యాటింగ్కు దిగాడు. ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో పదహారు బంతుల్లో ముప్పై పరుగులు చేశాడు. మొత్తం నాలుగు ఇన్నింగ్స్లలో సున్నా, ముప్పై, పదహారు, ముప్పై రన్స్ చేశాడు. కొన్ని మ్యాచ్లలో బ్యాటింగ్లో పెద్దగా పరుగులు చేయకపోయినా ధోని కీపింగ్లో మాత్రం బాగా ఆకట్టుకున్నాడు. ముంబైతో జరిగిన మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ను కళ్ళు చెదిరే స్టంపౌట్ చేశాడు.